ఫైవ్ స్టార్ హోటల్ నుంచి బిర్యానీలు, వంద మంది వీఐపీలకు లక్షల్లో ఖర్చు. నూతన హంగు ఆర్భాటలతో సభ ఏర్పాటు. ప్రజాపాలన విజయోత్సవ సభకు రూ పాయింట్ రెండు కోట్లపైనే ఖర్చు. బిల్లు ఆమోదానికి కమిషనర్కు పంపిన ఫైల్. రాజన్న సొమ్మును హారతి కర్పూరంలో ఖర్చు చేసిన దేవాలయ అధికారులు. వేములవాడ: దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వరస్వామి వారి ఖజానా నుంచి కాంగ్రెస్ ప్రజా పాలన విజయోత్సవ సభకు గత నెల నవంబర్ ఇరవైన సీఎం పాల్గొన్న సభకు రెండు కోట్లు పైనే దేవాలయ అధికారులు హారతి కర్పూరంలా ఖర్చు చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఖర్చు చేసిన డబ్బును ఆమోదం చేసుకోవడానికి ఈ మధ్యనే ఎండోమెంట్ కమిషనర్కు జిల్లా కలెక్టర్కు ఫైల్ పంపినట్లుగా దేవాలయ ఉద్యోగులు మాట్లాడుకుంటున్నారు. దేవాలయ అధికారులు సభను ఏకో సౌండ్ సిస్టమ్, షామియానాలు, కుర్చీలు నూతన హంగు ఆర్భాటాలతో వేములవాడ రాజన్న సొమ్మును వెచ్చించి ఖర్చు చేయడంపై స్థానిక ప్రజలు, భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారుల మెప్పు పొందడానికి హైదరాబాదులోని ఓ ప్రముఖ ఫైవ్ స్టార్ హోటల్ నుంచి సుమారు వంద మంది వీపీ, వీవీఐపీలకు ముప్పై ఐదు లక్ష రూపాయలు వెచ్చించి బిర్యానీలు, ఇతర ఆహార పదార్థాలను తెప్పించినట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ విజయోత్సవ సభకు రాజన్న దేవాలయం నుంచి ఖర్చు చేయడం, ఆ సభకు దేవాలయానికి ఏం సంబంధం ఉంది? దేవాలయ అభివృద్ధికి ఖర్చు చేయాల్సిన డబ్బులు పార్టీ మీటింగ్లకు ఖర్చు చేయడంపై అధికారులకు ఇంత తాపత్రయం ఎందుకు అని భక్తులు తీవ్రంగా విమర్శిస్తున్నారు. గత ప్రభుత్వం హయాంలో సీఎం హోదాలో కేసీఆర్ రెండుసార్లు వేములవాడ రాజన్నను దర్శనానికి వచ్చినా ఇంత ఖర్చు చేయలేదని పట్టణంలో చర్చించుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన విజయోత్సవ సభలకు దేవాలయానికి ఏమి సంబంధం ఉందని రాజన్న భక్తులు ప్రశ్నిస్తున్నారు. వంద మంది వీఐపీల పేరుతో హైదరాబాద్లోని ఫైవ్ స్టార్ హోటల్ నుంచి ఆహార పదార్థాలకు వెచ్చించిన ఖర్చు చేసిన లక్షలాది రూపాయలను, సభకు వినియోగించిన రాజన్న సొమ్మును మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖ రికవరీ చేయాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.